Welcome to I B T V. Bhadrachalam లో VinayakaChavithi సందర్భంగా భక్తి తాళ నృత్యం ప్రదర్శన ఆకట్టుకుంది. Collector Jitesh V Patil స్వయంగా పాల్గొని కళాకారులను అభినందించారు. ఈ నృత్యం యువతలో సాంప్రదాయ విలువలను పెంచడంతో పాటు ఆరోగ్య పరిరక్షణకు కూడా దోహదం చేస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఉత్సవంలో ఈ నృత్యాన్ని కొనసాగించాలని ఆకాంక్షించారు.
జాతకరీత్యా గోచారరీత్యా సంజనిత ఏ ఏ భవంతు.
ఇది ఆ, మన ఇక్కడ ఆ, వారు చెప్పినట్టు ఇది ఓన్లీ ఏదో భక్తి డాన్స్ అని కాదు. ఈ మధ్యలో కార్డియో జిమ్ లో ఏదేదో పాటలు వేసుకుని డాన్స్ చేస్తారు. అసలు ఇది ఫుల్ బాడీ వర్కౌట్ కూడా అవుతుంది కాబట్టి ఈ ఆ, మన వినాయక్ మహారాజ్ ద్వారా అందరికీ మంచి మనశ్శాంతి మరియు మంచి ఆరోగ్యం రావాలని నేను కోరుకుంటూ, ఆ మొదటిసారిగా ఇది మంచి చేసి చూపెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఎందుకంటే ఇది ఆ, పది సంవత్సరాలు పడతాయి. పది సంవత్సరాలు చేస్తే ఇంత మంచి స్టెప్స్ చేయగలుగుతారు. మీరు పది రోజులు చేశారంటే రియల్లీ గ్రేట్ అమ్మా. Thank thanks thanks thank you thank you so much, thank you.
నన్ను నేర్పించారు sir. master.
నాకు ఈ అవకాశం ఇన్నందుకు చాలా ధన్యవాదాలు.